పత్రి సార్కి, పత్రి మేడంకి పాదాభివందనాలు. వేదికపై కూర్చున్న పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అక్కడ ర్యాలీలో ఏమంటున్నారు, వీళ్ళందరికీ ఎన్ని డబ్బులు ఇచ్చారో, ఎన్ని డబ్బులు ఇస్తే వచ్చిందో అని అందరూ అడుగుతున్నారు. అలా ఉంది వాళ్ళ ఆలోచన. కానీ మనం అలా కాదు కదా. అందుకే ఎప్పుడు ఇలా ఎక్కువ మంది ఎక్కడ మనకు ఫంక్షన్స్ ఉన్నా దీనికి ముందు రావాలని, పత్రి సారు ఎక్కడున్నా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. పత్రి సారుకు మనం ఇచ్చే గిఫ్ట్ ఇదేనండి. మనల్ని ఇలా చూసి సారు ఎంతో ఎక్కడున్నా సంతోషపడతారు. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.